హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చిందనమాట. శ్రీ సోమశేఖర షాప్ నుండి అయితే షేర్ చేస్తున్నాను ఈ వీడియో. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా చక్కగా షాపింగ్ చేసుకుంటారు. That courier facility provide చేస్తున్నారు. నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces, Vijayawada one టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర Gudivada vari వీధిలో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి మా షాపు. మా షాపు ఎంట్రన్స్లో మీకు గాంధీ బొమ్మ ఉంటుంది, చిన్న రామ మందిరం ఉంటుంది. ఇంకో సైడ్ ఏంటంటే మీకు సుగంధ వాటర్ కూల్ డ్రింక్ షాప్ ఒకటి ఉంటుందండి. ఆ ఎంట్రన్స్ అవ్వగానే 5-6 కుట్లు దాటంగానే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది మా షాపు. ఇవాళ మా దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నామండి.
ఈ రోజు వీడియోలో ఏం షేర్ చేస్తున్నారండి మీ షాప్ నుండి?
ఇదిగోండి, ఇది నారాయణపేట అండి. చూడండి అసలు ఎంత బాగుంటుంది నారాయణపేట. మీకు లాస్ట్ టైం కూడా మనం వీడియో తీస్తే మంచి రెస్పాన్స్ వచ్చిందండి.
ఓకే
అసలు స్టాక్స్ అయితే జనాలకు అందించలేకపోయాము, అందుకనే మళ్ళీ మనం రీస్టాక్ అయితే చేసాము. క్లాత్ నెంబర్ 1 క్వాలిటీ, అసలు మీరు చక్కగా మెత్తగా ఉండేది. ఇప్పుడు నారాయణపేట అంటే మీకు కాటన్ అనేప్పుడు కాటన్ కాదు, ఇది మీకు పాలిస్టర్ మిక్స్ వస్తుంది ఇది. కాబట్టి ఇది దీని కలర్ పోవటం కానీ అట్లా జరగదు, చాలా మెత్తగా ఉంటుందండి క్వాలిటీ. పైన కింద కూడా మీకు పట్టు బార్డర్స్ వస్తాయి, ప్యూర్ పట్టు బార్డర్స్ లాగా వస్తుంది, చాలా బాగుంటుంది.
ఓకే,
ఇదిగోండి పళ్ళు వచ్చేసప్పటికి ఇదిగోండి ఇలాగ వస్తుంది, స్ట్రైప్స్ పళ్ళు.
స్ట్రైప్స్ పళ్ళు. నారాయణపేట అంటే మనం ప్లేన్ చూస్తాం కదా, ఇప్పుడు కొత్తగా ఏంటంటే డిజైన్ వస్తుంది.
డిజైన్ పోచంపల్లి డిజైన్ అండి ఇది.
అవును
పోచంపల్లి డిజైన్ చాలా అసలు చాలా స్మూత్ గా ఉంటుంది. లాంగ్ ఫ్రాక్స్ కి వాటికి కూడా బ్రహ్మాండమైన క్వాలిటీలు ఇవన్నీ కూడా.
అవును.
ఇదిగోండి మీకు పళ్ళు కూడా మీకు బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి, ఇది
బ్లౌజ్ వచ్చేసరికి ప్లేన్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్.
బార్డర్ వస్తుంది, పెద్ద బార్డర్స్.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇవన్నీ కూడా 1100 రూపాయలు ఆ రేట్ అమ్మిన క్వాలిటీలు అండి. ఇవన్నీ కూడా మంచి నెంబర్ 1 క్వాలిటీ, చాలా హెవీ క్వాలిటీలు. ఇప్పుడు కేవలం 575 రూపాయలు మాత్రమే, 575 రూపీస్ మాత్రమే.
575 అండి.
దీని కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది కలర్ చార్ట్ కూడా.
ఓకే
ఇదిగోండి నేవీ బ్లూ, నేవీ బ్లూకి రాణి కలర్.
ఓకే,
ఇది మన కొట్టుకొచ్చి ఆ ఫోటో తీసుకొని చాలా మంది వచ్చి దొరక్క వెంటనే అయిపోయినాయండి ఇవన్నీ కూడా. చాలా మంది డిసప్పాయింట్ వెళ్ళారు, మళ్ళీ అందుకనే వాళ్ళ కోసం మనం రీస్టాక్ చేసాం మనం.
మంచి మంచి కలర్స్ అండి, కొత్త కలర్స్ వచ్చాయి చక్కగా.
చాలా బాగుంటాయండి, కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది.
575 అండి.
575. ఇది గ్రే కలర్ అండి, డార్క్ గ్రే, బ్లాక్ కాదు గ్రే కలర్ కాదు, అలాంటి కలర్ అనమాట ఇది.
అవునవును,
ఇది వచ్చేసప్పటికి ఎల్లో కలర్.
ఎల్లో. ఇప్పుడు హల్దీ ఫంక్షన్స్ కి కూడా తీసుకుంటున్నారండి ఇవి.
చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయండి ఐటమ్స్.
నెంబర్ 1 ఐటమ్స్ కేవలం 575 రూపాయలు మాత్రమే.
కొరియర్ ఇస్తున్నారు కండి ఈ వీడియో.
కొరియర్ చేస్తామండి. మినిమం 2 శారీస్ తీసుకోవాలండి కొరియర్. సింగిల్ శారీ అయితే చేయలేకపోతున్నాము, దయచేసి ఏమనుకోవద్దు. పండగ టైంలో ఏంటంటే కొద్దిగా డిలే అవుతుంది, మీరు కొద్దిగా లేట్గా వస్తుంది, మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు. ఎందుకంటే సీజన్ మా షాప్లో బాగా రష్గా ఉంటుంది కాబట్టి మేము అటెండ్ చేయలేకపోతున్నాము. మెసేజ్ పెడితే వీలంత వరకు మేము సమాధానం చెప్తాము.
2 శారీస్ అంటే వీటిల్లోనే కాదండి, ఈ వీడియోలో చూపించిన ఏవైనా.
ఏ శారీ అయినా మినిమం 2 శారీస్ తీసుకుంటే పార్సిల్ చేస్తాం. ఇదే శారీస్ 2 తీసుకోవాలని లేదండి, ఏ చీర అయినా తీసుకోవచ్చు. మీరు 400 రూపాయల చీర తీసుకోవచ్చు, ఇది తీసుకోవచ్చు, 100 రూపాయల చీర, అట్లాగా ఏ శారీ అయినా తీసుకోండి.
అవును.
మినిమం 2 శారీస్ తీసుకోవాలి. డోలా అండి ఇది, డోలా 4 లైన్స్.
ఓకే
ఇది చూడండి అసలు ఎంత బాగుంటుందో శారీ.
okay
4 లైన్స్ అయితే మీకు పళ్ళుకి వేరే డిజైన్ రాదు, సపరేట్గా స్ట్రైప్స్ వస్తుంది. అయితే ఇవన్నీ కూడా లాంగ్ ఫ్రాక్స్కి వాటి కూడా చాలా బ్రహ్మాండంగా తీసుకెళ్తున్నారండి. శారీస్ అయితే అసలు చూడక్కర్లేదు, చాలా మెత్తగా ఉండే క్లాత్ అండి ఇది.
okay.
Pure items ఇవన్నీ కూడా మీకు 1300 1400 రూపాయలు అమ్మే ఐటమ్స్. మిస్ప్రింట్, సూక్ష్మ లోపాల కింద వస్తుంది ఇది, సూక్ష్మ లోపాల కింద వస్తుంది.
Misprint.
మీకు శారీ అంతా ఓపెన్ చేస్తున్నాను, అయితే రావచ్చు రాకపోవచ్చు అండి. చిన్న చిన్న మిస్ప్రింటే, భయంకరమైన అయితే ఏది రాదు. దీనికైతే చిన్న ఫాల్ట్ కూడా లేదు. ఇదిగోండి, ఇది Blouse part వచ్చేసరికి ఇలా వస్తుంది.
Okay.
బ్లౌజ్ పార్ట్ హ్యాండ్స్ కి బార్డర్ వస్తాడు.
ప్లేన్ వచ్చి హ్యాండ్స్ కి చక్కగా బోర్డర్ వస్తుంది.
మొత్తం కూడా జరీ వీవింగ్ అండి, ఇది ప్రింట్ కాదు, టోటల్ వీవింగ్ అండి ఇది.
అవును.
ఇది పైన కింద కూడా టోటల్ వీవింగ్, జరీ వీవింగ్, చాలా నెంబర్ 1 షైనింగ్ చూడండి. జరీ వీవింగ్ కూడా మీకు బ్రాండెడ్ కంపెనీకి మాత్రమే అంత చక్కగా షైనింగ్ కానీ క్వాలిటీ కానీ చక్కగా ఉంటుంది. ఇది సాటిన్ స్టైల్లో ఉంటుంది ఇదంతా కూడా. సాటిన్ మీద మీకు జరీ బోర్డర్ లాగా వస్తుంది.
ఓకే.
మొత్తం డోలా టోటల్ ప్రింట్స్ చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటాయి. ఇవన్నీ కూడా 1300 1300 1200 రూపాయలు అమ్మే క్వాలిటీలు ఇప్పుడు కేవలం మా దగ్గర మిస్ ప్రింట్ వల్ల కేవలం 600 రూపాయలు మాత్రమే, 600 రూపీస్ మాత్రమే.
600.
దీంట్లో కలర్ చార్ట్ కూడా చూపిస్తానండి. చాలా డిఫరెంట్ డిజైన్స్ అండి, అన్నీ కూడా చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా శారీస్. ఇదిగోండి ఇలాగ వస్తాయి
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తున్నాను. వీళ్ళ ఫోన్ నంబరు వీడియో మీద డిస్ప్లే చేస్తున్నాను కదా, సో ఆ నంబర్ ద్వారా మీరు కొరియర్ కూడా ఆప్షన్ తీసుకోవచ్చండి.
కాంట్రాస్ట్,
ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే సోమశేఖర కట్ పీసెస్ నుంచి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైం రీచ్ అయిపోతాయండి. సో that మీరు ఈజీగా షాపింగ్ చేసుకోవచ్చు అనమాట. ఐటమ్స్ అయితే మిస్ అవ్వరు. వీటిలో వచ్చిన డిఫరెంట్ కలర్స్ ఇవన్నీ ఇక.
ఇవన్నీ కాంట్రాస్ట్ బార్డర్స్. సెల్ఫ్ అయితే కొద్దిగా వచ్చినాయండి, సెల్ఫ్ ఎక్కువ లేవు. మొత్తం అన్ని కూడా కాంట్రాస్ట్ బార్డర్స్, అన్ని డిఫరెంట్ బార్డర్స్, అంత పట్టు బార్డర్స్ అండి. చాలా నెంబర్ 1 గా ఉండే క్వాలిటీ.
ఓకే,
ముందు క్లాత్ చాలా మెత్తగా ఉంటుందండి, అది మెయిన్. అది దీంట్లో
కలర్స్ కూడా బాగున్నాయండి.
ఇవ్వండి, క్రీమ్ కలర్ కి వైలెట్ కలర్ మ్యాచింగ్ అసలు ఎంత బాగుందో చూడండి. ఇది క్రీమ్ కలర్ మీద వైలెట్ కలర్ వచ్చేసప్పటికి మీకు పట్టు బార్డర్ కదా, చాలా ఫస్ట్ క్లాస్ ఉంటుంది మీకు.
అవును. ఓకే, ప్రైస్ 600,
600 రూపాయలు మాత్రమే, 600 రూపీస్ మాత్రమే.
600.
ఇదిగోండి,
నెక్స్ట్ అండి
ఇది మలై కాటన్ అండి.
మలై కాటన్
మలై కాటను, మలై కాటన్లోనే వన్ జాయింట్ శారీస్. ఇదిగోండి, మీకు పళ్ళు పాటు చూపిస్తా చూడండి, అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఇదిగోండి శారీ, ఇది పళ్ళు.
పళ్ళు.
ఇదిగోండి, ఇది జాయింట్ వచ్చేసప్పటికి ఇక్కడ వచ్చేస్తుంది. అయితే మీకు కనపడకుండా నీట్గానే కొడతాడు. ఇదిగోండి, జాయింట్ వచ్చేసప్పటికి మీకు వైట్ దారం ఉంది. మీరు కాదనుకున్నప్పుడు కొద్దిగా ఫోల్డ్ చేసుకొని నీట్గా కుట్టుకోవడమే, అది కూడా కనపడకుండా ఉండాలంటే.
అవును,
చాలా ఫస్ట్ క్లాస్ అయిన శారీస్ ఇవన్నీ.
రెండు ముక్కల చీరలు,
రెండు ముక్కల చీరలు, వన్ జాయింట్. ఇది మొత్తం కూడా ప్రింట్ కాదండి, ఇదంతా కూడా వీవింగ్.
వీవింగ్.
వీవింగ్ ఇది కింద పైన జరి అంచు, టోటల్ వీవింగ్. ఇదిగోండి, ఇది టోటల్ వీవింగ్ అనమాట. ఇదంతా మీకు వెనకాల చూపిస్తే మీకు అర్థమవుతుందని చూపిస్తున్నాను. టోటల్ వీవింగ్, ప్రింట్ కాదు ఇది.
ఓకే,
ఇది ప్రింట్ కాదు. ఇది మొత్తం కూడా మీకు క్రాస్ టియన్స్ ఇవన్నీ కూడా ప్రింటే. ఇది మొత్తం కూడా బుట్టాలన్నీ కూడా లక్ష బుట్టా కాటన్ చీరలో లక్ష బుట్టా శారీస్ చక్కగా చాలా ఫస్ట్ క్లాస్ ఉంటుంది. వన్ జాయింట్ శారీస్. అయితే దీంట్లో ఏంటంటే కలర్ చార్ట్ ఎక్కువ రాదండి. కలర్ చార్ట్ ఇంచుమించుగా ఉంటాయి. ఇవన్నీ కూడా లహరియా డిజైన్స్ ఇస్తాడు. కలర్ చార్ట్ ఎక్కువ రాదు. ఇవన్నీ 1100 రూపాయలు అమ్మే కాటన్ శారీస్. ఇప్పుడు వన్ జాయింట్ వల్ల స్పెషల్ ఆఫర్ రేట్లో ఇస్తున్నామండి. చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో.
ఎంత పడుతుంది ప్రైస్?
ఇది మొత్తం మీకు ఏ శారీ అయినా సరే 295 రూపాయలు మాత్రమేనండి.
295.
295 రూపీస్ మాత్రమే. చూడండి అసలు ఎంత బాగుంటుంది కాటన్ శారీస్. చిన్న ఫాల్ట్ కూడా ఉండదండి. ఇంకా మీకు జాయింట్ తప్ప వేరే ఫాల్ట్ అనేది ఉండదు. ఇదిగోండి కలర్ చార్ట్ కూడా మీకు ఇలాగ వస్తూ ఉంటాయి ఇవన్నీ కూడా.
Okay,
అంటే కొద్దిగా ఇంచుమించుగా కలర్స్ అన్నీ ఉంటా ఉంటాయి.
మల్టీ కలర్స్ ఇక అన్నీ.
మల్టీ కలర్స్ కదా మీకు, అందుకనే కలర్స్ డిఫరెంట్. ఇప్పుడు దీని ఇదేమో గ్రీన్ మ్యాచింగ్, ఇదేమో వచ్చేసప్పటికి ఏమో అజంతా కలర్ మ్యాచింగ్.
అవును
అయితే చూస్తానికి కలర్స్ అన్ని దగ్గర దగ్గరగా ఉన్నట్లయితే అట్లా సంబంధం లేదండి, ఒకదానికి ఒకటి సంబంధం లేదు. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి maroon matching, maroon and mustard colour అట్లాగా.
అవును,
ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి గ్రే మ్యాచింగ్, ఇదంతా గ్రే కలర్ వస్తుంది అనమాట. గ్రే మ్యాచింగ్స్ డిజైన్స్ మారుతాయి కానీ మీకు ఏంటంటే అన్ని చూస్తానికి ఒకే రకంగా ఉంటాయి. ఇదిగోండి ఇది చూడండి అసలు డిజైన్ ఎంత బాగుంటుంది, ఇది చాలా బాగుంటుంది.
బాగుందండి.
ఏ శారీ అయినా 295 రూపాయలు మాత్రమే. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది క్వాలిటీ అన్నీ కూడా 1000 రూపాయలు పైన శారీస్ అండి. ఫ్రెష్ వచ్చేసప్పటికి 1000 రూపీస్ ప్లస్.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇదైతే స్టాక్ అయితే చాలా తక్కువ ఉందండి. ఎంత తొందరగా వచ్చిన వాళ్ళకి మాత్రమే ఇస్తాము. తర్వాత స్టాక్ లేదంటే నేనేం చేసేదేం లేదు. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. అయితే తొందరగా వచ్చి తీసుకెళ్లే వాళ్ళకి మాత్రమే. ఇది కూడా కొరియర్ అయితే చేస్తామండి. మినిమం 2 శారీస్ అయితే తీసుకోవాలి కొరియరు. జాయింట్ ఎక్కడొచ్చినా సరే వాళ్ళు బరాయించుకోవాలి. ఓపెన్ చేసి అయితే మా షాప్లో కూడా చూపించామండి.
ఓకే, ఎక్కడైనా రావచ్చు ఇంకా కట్ అనేది.
ఎక్కడైనా రావచ్చు మీరు, ఒకళ్ళు కట్టు చెంగులోకి రావచ్చు, ఒకళ్ళు లోపలికి రావచ్చు. అది మనం గ్యారంటీ అయితే ఇవ్వలేమండి. కేవలం మీరు అదైతే ఓపెన్ చేసి అయితే చూపించము. చీరలన్నీ పెద్దవి వస్తాయి కానీ జాయింట్ శారీస్ ఇవన్నీ కూడా.
అన్నీ మల్టీ కలర్స్ అండి. కానీ
మొత్తం అసలు క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుందండి శారీస్ ఇవన్నీ కూడా. క్వాలిటీ అంతా కూడా చాలా మెత్తగా ఉంటుంది. ఇది బ్రాండెడ్ కంపెనీ అండి, ఇవన్నీ కూడా చాలా మెత్తగా ఉంటాయి ఇవన్నీ శారీస్. ఇవన్నీ అన్నీ కూడా మల్టిపుల్స్ అన్నీ కూడా ఇలా వస్తాయి.
చక్క డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ అండి డిజైన్స్.
అవునండి, ఇదిగోండి
ఏ శారీ అయినా 295.
295 అండి, ఏ శారీ అయినా 295. కంచి కలంకారీ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా.
ఓకే,
ఇదిగోండి, ఇది కూడా ఏంటంటే మామూలుగా స్మాల్ మిస్ప్రింట్ కింద వస్తాయి ఇవన్నీ. చాలా కాస్ట్లీ ఐటమ్స్, రేటు చాలా వీలండి మన దగ్గర
ఇప్పుడు ఈ కౌ ప్యాటర్న్ బాగా లైక్ చేస్తున్నారు కండి.
బాగా. ఇదిగోండి, ఇవన్నీ 18 ఇంచెస్ బార్డర్ అండి, 18 ఇంచెస్ బార్డరు.
అవును,
ఇదిగోండి పళ్ళు పార్ట్ కూడా చూడండి అసలు ఎంత బాగుంది. ఇది బ్లౌజ్ అండి, ఇది Blouse part.
బ్లౌజ్.
Blouse part కూడా మొత్తం స్మాల్ కౌ డిజైన్ వచ్చేసింది. కింద బార్డర్ మీకు చక్కగా మోచేయి కింద వరకు కుట్టించుకునే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఇది పట్టు ఫ్యాబ్రిక్స్ లోనే డైలీ వాష్ చేసుకున్నా సరే చెక్కు చెదరని క్వాలిటీ, మెత్తని క్వాలిటీ. క్వాలిటీలో అసలు చాలా నెంబర్ 1 క్వాలిటీ అండి. మంచి బ్రాండెడ్ కంపెనీలు ఇవన్నీ కూడా. మీకు పళ్ళు పాటు కూడా చూపిస్తా చూడండి.
ఓకే, ఎంత పడుతుందండి ప్రైస్?
ఇవన్నీ 1200 రూపాయలు, 1300 రూపాయలు శారీస్ అండి. ఇవన్నీ కూడా 1200-1300 రూపాయల శారీస్. ఇప్పుడు కేవలం మన దగ్గర మాత్రం 700 రూపాయలు మాత్రమే.
మిస్ ప్రింట్సా లేకపోతే ఎట్లా ఇవి?
మిస్ప్రింట్ కింద వచ్చింది కానీ నాకు చిన్న ఫాల్ట్ కూడా కనపడలేదండి.
ఓకే,
స్మాల్ మిస్టేక్స్ ఏదైనా ఉంటే ఉండొచ్చు, అంటే ఫ్రెష్ మిక్స్ కింద లెక్క. ఈ స్మాల్ మిస్టేక్స్ ఏదైనా వస్తే వస్తుంది, 90% రావు. కానీ ఒక విషయం చెప్తున్నాం అంతే, డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్ అన్ని కూడా వస్తాయి. ఇది చూడండి అసలు పెసర రంగు ఎంత బాగుంటుంది ఇది.
మనం చూపించిన డిజైన్లో అయితే కలర్స్ లేవు కండి,
అలా రాదండి, ఇవన్నీ క్యాట్లాగ్స్ అండి. ఈ మొత్తం ఏంటంటే టోటల్ క్యాట్లాగ్స్ అండి ఇవన్నీ కూడా, Total catalogues pieces.
Catalogue pieces. okay,
ఇదిగోండి చూపిస్తా చూడండి, ఇదంతా కూడా
బాగుంది.
టోటల్ క్యాట్లాగ్స్ పీసెస్. ఒకదానికి ఒకటి సంబంధం లేదు. ఆడు క్యాట్లాగ్స్ లో మొత్తం ఎన్ని రకాల 20 డిజైన్స్ 30 డిజైన్స్ ఉంటే దాంట్లో సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి అనుకోండి, మనకి లాట్ వస్తుంది ఇది.
ఓకే,
ఇదిగోండి కలర్ చార్ట్ చూపిస్తాను చూడండి, అసలు ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి, ఒకదాని మించింది ఒకటి ఉంటుంది. ఇదిగోండి ఇది క్రీమ్ కలర్ మీద చూడండి డిజైన్స్ ఎంత బాగుంటుందో, చాలా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి.
ఇది బాగుందండి అసలు.
ఇదిగోండి ఇది ఈ కలర్ చూడండి, అసలు మొత్తం అన్నీ కూడా ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి, అన్ని సింగిల్ సింగిల్ పీసెస్. ఏ చీర అయినా సరే మీకు 700 రూపాయలు మాత్రమే. ఇదిగోండి ఇది చూడండి అసలు ఎల్లో కలర్, ఎల్లో కలర్ చూసారు ఎంత నీట్గా ఉందో కలరు.
అవును.
కింద బార్డర్స్ చూడండి, ముందు మీకు కంపెనీ ఐటమ్స్ కాబట్టి బార్డర్స్ అన్నీ కూడా 18 ఇంచెస్ బార్డర్స్ చాలా బాగుంటాయి. లాంగ్ ఫ్రాక్స్కి శారీస్కి ఇవన్నీ మీటర్ వచ్చేసేపటికి దాదాపు 700-800 రూపాయలు అమ్మే క్వాలిటీలు ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా ఇప్పుడు మీకు 700 రూపీస్ శారీ మొత్తం కూడా, శారీ విత్ బ్లౌజ్.
ఓకే,
ఇదిగోండి ఇది మెరూన్, ఇది చూడండి అసలు ఎంత బాగుంది మెరూన్.
మీరు బాగుందండి ఇది.
మెరూన్ కింద మీకు బార్డర్ కూడా మీకు కాంబినేషన్ అనేది చాలా చక్కగా కాంబినేషన్లో ఇస్తాడు, పెద్ద బార్డర్స్ అన్నీ కూడా.
ఏ చీర అయినా సరే 700 రూపాయలు మాత్రమే. ఇదిగోండి, ఇదో డిజైన్ ఉంది,
Last colour ఇక peach. okay,
Peach colour cotton అండి, మల్మల్ కాటను.
మల్మల్ కాటన్.
మా దగ్గర కాటన్లో స్పెషల్ అండి. మేము మొత్తం కూడా కాటన్ శారీస్లో చాలా డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ కూడా మేము తెప్పిస్తాం. మేము మా కొట్టు ఓన్లీ కాటన్ శారీస్కి చాలా స్పెషల్ అండి మా దగ్గర. ఇదిగోండి దీని పళ్ళు చూడండి అసలు ఎంత బాగుంటుందో.
అవును,
ఇదిగోండి పళ్ళు, ఈ శారీ మొత్తం కూడా చూడండి, డిజైన్స్ కానీ బిస్కెట్ కలర్ కాంబినేషన్ కానీ చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి. ఇవన్నీ కూడా చీర జాకెట్ అండి. ఇవన్నీ కూడా ఫ్రెష్, చిన్న ఫాల్ట్ కూడా లేకుండా ఫ్రెష్ శారీస్, చీర జాకెట్, బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి.
ఇది బ్లౌజా అండి?
ఇది బ్లౌజ్ వస్తుందండి ఇదంతా కూడా.
ఓకే
ఈ కాంబినేషన్ అనేది చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. ఇవన్నీ కూడా 650 రూపాయల పైన ఐటమ్స్. ఇప్పుడు కేవలం మన దగ్గర 375 రూపాయలు మాత్రమే.
ఓకే,
దీని కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి. చాలా నెంబర్ 1 ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. చాలా నెంబర్ 1 ఐటమ్స్ అంటే రకరకాల డిజైన్స్. ఇవన్నీ కూడా వైట్ ప్యాటర్న్ మీద ఇప్పుడు క్రిస్మస్ సందర్భంగా వైట్ ప్యాటర్న్ అనేది బాగా తెప్పించేసాము. ఇదిగోండి ఇలాగ డిజైన్స్ అనేది ఉంటా ఉంటాయి అన్నమాట. కలర్ చార్ట్ డిజైన్స్ అన్నీ మారుతూ ఉంటాయి.
మంచి మంచి కలర్స్ వచ్చాయండి.
అవునండి, గ్రే కలరు, ఇదిగోండి రాణి కలరు, చాలా డిఫరెంట్ కలర్స్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇంకో డిజైన్ కూడా మీకు ఇలాగ డిజైన్ వస్తుంది. ఇది వైట్ డిజైన్లో
ఇది ఇంకొక డిజైన్.
ఇంకో డిజైన్, ఇలా సేమ్ ప్రైస్, ప్రైస్ అంతా ఒకటే.
సేమ్ ప్రైస్ అండి. ఓకే,
అయితే ఇంకా డిజైన్స్ అన్ని మారుతూ ఉంటాయి. ఇంకా మా దగ్గర ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి. ఈ మీకు వీడియోలో 2 డిజైన్స్ చూపిస్తున్నాను. డిజిటల్ సాఫ్టీ పట్టు అండి ఇదంతా కూడా, కంచి సాఫ్టీ పట్టు అంటారు ఇదంతా కూడా. ఇవన్నీ బెనారస్ అండి, ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇవన్నీ కూడా మిస్ప్రింట్ కింద వస్తాయండి. ఇదిగోండి లైట్ గా మిస్ప్రింట్ కనిపిస్తుంది చూసారా, అలా మిస్ప్రింట్ కింద వస్తుంది.
మిస్ ప్రింట్. అవును,
ఇవన్నీ కూడా ఫ్రెష్ వచ్చేటప్పటికి 1600 రూపాయల పైనే. బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తా చూడండి. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ అండి. ఇంకెక్కడ అవును చాలా బాగుంటుంది.
శారీ కూడా బాగుందండి అసలు.
ఇంక ఎక్కడ కూడా ఏ ఫాల్ట్ కూడా నాకైతే కనపడట్లేదు. ఇదిగోండి ఇది కూడా jacquard blouse, Brocade blouse వస్తుంది.
blouse.
చక్కగా శారీ ఇదిగోండి కట్టు చెంగు పాయింట్ కాడి నుంచి కూడా మీకు ప్రింట్ వచ్చేస్తుంది.
ఓకే
చక్కగా చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటుంది. డైలీ వాష్ చేసుకున్నా సరే చెక్కు చెదరదు. పట్టు ఫ్యాబ్రిక్స్ అంటే ఫంక్షన్స్ కూడా కట్టుకొని వెళ్ళొచ్చు. అంత నీట్గా ఉండే క్వాలిటీ, చాలా బ్రాండెడ్ కంపెనీ కాబట్టి మంచి క్వాలిటీ వస్తుంది. ఇది ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర కేవలం 750 రూపాయలు మాత్రమే. లైట్ వైట్ గీత రావడం వల్ల 750 రూపాయలకు వస్తుందండి.
ఓకే,
దీంట్లో కలర్ చార్ట్ కూడా చూపిస్తానండి. చాలా డిఫరెంట్ కలర్స్ అన్ని కూడా. ఇదిగోండి ఇది సీక్వెన్సీ కూడా వస్తుంది. ఇది లాస్ట్ టైం వీడియోలో చేసినప్పుడు కూడా మంచి రెస్పాన్స్ వచ్చిందండి.
అవునవును,
స్టాక్ మళ్ళీ అయిపోయినాయి, సరిగ్గా అందించలేకపోయాం, మళ్ళీ రీస్టాక్ తెప్పించాము. ఇదిగోండి కలర్ చార్ట్ అంతా కూడా.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే శ్రీ సోమశేఖర కట్ పీసెస్ వాళ్ళ లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైంలో రీచ్ అయిపోతాయి. సో that మీరు హ్యాపీగా వీడియో చూసి షాపింగ్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. కాకపోతే మనకి విజయవాడలో నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి షాప్కి విజిట్ అవ్వడానికి. షాప్కి వస్తే సింగిల్ అయినా తీసుకోవచ్చండి. 750.
750. కొరియర్ అయితే మినిమం 2 శారీస్ అండి. సింగిల్ శారీ అయితే దయచేసి చేయలేము. ఏ శారీ అయినా తీసుకోవచ్చు, మా షాప్లో ఏ చీర అయినా తీసుకోవచ్చు. మినిమం 2 శారీస్ మాత్రమే మేము కొరియర్ చేస్తాము. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. అందరూ చాలా మంది ఏంటంటే కొరియర్ ఛార్జెస్ లేవంటే మేము అమ్మే రేటు మాత్రమే మేము ఇక్కడ మీ దగ్గర తీసుకునేది. కొరియర్ ఛార్జెస్ ఎంతైతే అంత మేము కొరియర్ ఛార్జెస్ చేస్తామండి.